Hello friends, welcome to Bebakkavlogs కండి. ఇవాళ ఏంటంటే మీరు తెలివైన వాళ్ళంటే కొన్ని చోట్ల నోరిప్పకూడదు, మాట్లాడకూడదు. ఇప్పుడు మీకు చచ్చే పరిస్థితి వచ్చినా కూడా కొన్ని చోట్ల నోరిప్పి మాట్లాడకూడదు. కొన్ని మంచి మాటలు వాటి గురించి మాట్లాడుకుందాం. ఒకటండి, ఫస్ట్ పాయింట్ ఏంటంటే, తెలివితేటలకు నిజమైన గుర్తు నోటితో మాట్లాడితే తెలివైన వాళ్ళం, ఇలా చెప్పాము, ఐడియాస్ అలా ఇచ్చాము, మేము తెలివైన వాళ్ళము అనుకుంటాం. కాదండి, చెవులతో విన్న వాళ్ళదే తెలివైన వాళ్ళు. అంటే ఏంటంటేనండి, ఎవరైతే తక్కువ మాట్లాడి ఎక్కువ వింటుంటారో వాళ్ళే నిజమైన తెలివైన వాళ్ళు. అంటే మాటలు పొల్లులాగా మాట్లాడడం కాదు, వినడం నేర్చుకోవాలి. నేర్చుకుంటే వాళ్ళే అసలైన తెలివైన వాళ్ళు. మౌనం ఉన్నదండి ఒక పదం కాదు. నోటితో మౌనంగా ఉండు, మౌనంగా ఉండు, అలా ఉండడం కూడా ఒక అదొక కళ. అంత మౌనంగా ఉండడం అన్నది చాలా చాలా కష్టమైంది. ఆ కళని మనం కనుక ఇంప్రూవ్ చేసుకున్నాం అనుకోండి, అసలు మనం ఎంత సుఖంగా సంతోషంగా ఉండగలుగుతాము, ఎంతో మంచి పేరు తెలివైన వాళ్ళుగా కూడా నలుగురిలో మెసలగలుగుతాం. మౌనంగా ఉండింది ప్రతి ఒక్కళ్ళు ఎవరూ పెద్దగా సాధించలేరండి. ఇది బయట నుంచి మనం చెప్పామనుకోండి, ఓహ్ మౌనంగానే కదా ఉందాం అనుకుంటాం. ఎంతమంది ఉండగలుగుతామండి, ఎంతసేపు ఉండగలుగుతాం మౌనంగాను? చూడండి, అది ఆలోచించండి. బయట నుంచి చూడడానికి చెప్పడానికి చాలా ఈజీ. ఏదైనా అమలు అలా మౌనంగా ఉండాలి అని అమలుపరచుకోవడానికి ప్రయత్నం చేయండి, ఎంత కష్టమో తెలుస్తుంది. నిశ్శబ్దంగా ఉండడం అంటే ఏంటంటే మనపై మనకి నియంత్రణ కలిగి ఉండాలి. అంత అంత మనోశక్తి మనకు ఉంటుందా? నియంత్రణ అంటే భావోద్వేగాలు, కోపాన్ని, అసూయ, ఈర్ష్య, ఆలోచనల్ని ఇవన్నీ నియంత్రించుకోవాలి. ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి సరే, ఇవన్నీ నియంత్రించుకోగలిగే శక్తి కలిగి ఉండాలి. అలా ఉండడం వల్ల ఏంటంటే ఒక్కోసారి కొన్ని నష్టాలు కూడా జరుగుతాయి. ఎందుకు అంటే ప్రజలు అనుకుంటారు మనం అలా ఉండిపోయి అంత నియంత్రించుకొని ఉంటే చేతకాని వాళ్ళు, వీళ్ళకి ఏమీ చేత కాదు, వీళ్ళు ఉట్టి బలహీనులు, ఇలా రకరకాలుగా అంటూ ఉంటారు. కాబట్టి అవి నియంత్రించుకోవడం బయటికి నోటితోటి చెప్పినంత సులువు కాదు, చాలా చాలా కష్టమైనవి. కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి, ప్రత్యేకమైన సందర్భాలు. అలాంటప్పుడు మనం ఎంత మౌనంగా ఉంటామో అదే మనకి పెద్ద బలం అవుతుందన్నమాట. మంది ఉంటాము, ప్రతిదానికి ఏదో ఒకటి మాట్లాడతాం. ఎవరన్నా ఏదైనా మాట్లాడుతున్నా, క్వశ్చన్స్ చేస్తున్నా, మనకి తెలిసినా తెలియపోయినా మిడిమిడి జ్ఞానంతో సమాధానం చెప్పడానికి చాలా ఆత్రంగాను నోరిప్పుతూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇది తెలుసుకోవాలండి. నిశ్శబ్దం కూడా ఒక సమాధానమే అవతల వాళ్ళు అడిగిన దానికి అని మనం అర్థం చేసుకోవాలి. అలాంటి జాగాల్లో అలా అలా వెళ్ళి మెడిటేషన్స్ ఇలాగేవో కొన్ని కొన్ని జాగాలకు వెళ్ళి మనం మౌనంగా ఉండడం నేర్చుకున్నాం అనుకోండి, ఆ వ్యక్తి ఏంటంటే మనం లాంటి వాళ్ళం, ఆ వ్యక్తి అంటే నేనో మీరో ఎవరైనా ఆ జాగాలకి వెళ్ళి నేర్చుకున్న తర్వాత మనం మోసాలు ఎవరన్నా చేస్తున్నారో లేదో తెలిసిపోతుంది.
కొన్ని కొన్ని సమస్యల నుంచి కూడా దూరం రాగలుగుతాం. అంతే కదండి. కొన్ని చోట్ల మనం మాట్లాడకూడని చోట మాట్లాడనుకోండి, నేలని పోయేది నెత్తికి రాసుకోవడం చేస్తారు, ఆ సమస్యలు మనం కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకుండా ఉండండి. లేదు అక్కడ మాట్లాడుకోవడం జాగాలో మనం మాట్లాడాము, అవసరం లేని విషయాలు మాట్లాడాము, అప్పుడు ఏమిటవుతుంది? మన జీవితం కష్టాల పాలవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనే మనం నోరిప్పి మాట్లాడకూడదు. కాబట్టి మౌనంగా ఉండడానికి ఎంత వీలైతే కొన్ని కొన్ని జాగాల్లో అస్సలు మాట్లాడకండి, అస్సలు నోరిప్పకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. అనుకోవచ్చు ఎక్కడ మౌనంగా ఉండాలి, ఎక్కడైతే గొడవలు అవుతూ ఉంటాయో, ఎక్కడ పోట్లాట్లు కొట్టుకోవడాలు లేకపోతే వాదోపవాదనలు అవుతాయో అక్కడ మనం ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత ప్రశాంతంగా మనం ఉండగలుగుతాం. లేకపోతే మన సమస్యలు మనమే కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు కోపంగాను, వెళ్ళి మనం ఏదో పాపం మనకు కావాల్సిన వాళ్ళే కదా, అలా కాదు నువ్వు ఇలా కాదు నువ్వు ఇలాగా నువ్వు ఇలాగా అని చెప్పామనుకోండి, అలాంటప్పుడు అసలే వాడు వాదించుకుంటుంటారు, అది కరెక్టే మనం చెప్పింది, కానీ వాళ్ళకి అది ఆ టైంలో ఆవేశంలో అది బుర్రకెక్కదు. దాంతో ఏమవుతుంది, వాళ్ళ మీద వాళ్ళ ఇద్దరి మధ్యని మళ్ళీ మనం ఇంకా ఎక్కువ తగు పెంచిన వాళ్ళం అవుతాం. కాబట్టి విన్నా చూసినా విని విన్నట్టు చూసి చూడనట్టు వదిలేయాలి. అలాగేనండి ఈ వాదనలు అవుతున్నప్పుడు మనకు మనకు సంబంధం లేని విషయాలు వాళ్ళు అనుకోండి, వాళ్ళు మనకు సంబంధం లేని విషయం అనుకోండి, మనం మాట్లాడామనుకోండి, మన సమస్యలు మనం తెచ్చుకున్నట్టే. మన జీవితంలోకి ఎన్ని కష్టాలు రావాలో అన్ని కష్టాలు రావడానికి చాలా అవకాశం ఉంది. అలాంటప్పుడు ఎన్నో నష్టాలు ఎన్నో కష్టాలు వస్తాయి. కాబట్టి అలాంటప్పుడు మన నోటికి తాళం వేసుకొని మౌనంగా ఉన్నంత ఉత్తమం లేదు. అందుకే అన్నారు మౌనాన్ని మించిన మంచితనం మరొకట్లేదని. ఎంత మౌనంగా ఉంటామో అంత సుఖంగా ఉండగలుగుతాం. అందులో మనకి సంబంధం లేని విషయాలు ఎవరో మాట్లాడుకుంటున్నారు, ఎవరో వాదించుకుంటున్నారు, ఎవరో గొడవ పడుతున్నారు, మనకు అవసరం లేదు అందులో. అప్పుడు మనం ఎంత మౌనంగా ఉంటే అంత మన విలువను కూడా పెంచుకున్న వాళ్ళం అవుతాం. కొంతమంది ఏంటంటే వాళ్ళని వాళ్ళని పొగుడుకుంటూ ఉంటారు చుట్టుపక్కల వాళ్ళందరితోటి. కొంతమంది చూసారా అదే రావు గోపాల్లో సినిమాలాగా డబ్బులు ఇచ్చి డబ్బులు కొట్టించుకుంటాడు అలాగనమాట. కొంతమంది వాళ్ళు గొప్పలు చెప్పుకుంటుంటారు, మేము ఇది చేసాం అది చేసాం ఇలా ఉన్నాం అలా ఉన్నాం మాకు ఇది ఉంది అది. అలాంటప్పుడు మనం ఏంటంటే మనకి నిజాలు తెలుస్తాయి, అది అబద్ధాలని తెలిసిన వాళ్ళు పొగుడుకుంటున్నాయి, నిజాలు మనకు తెలుస్తాయి. తెలిసి నోరిప్పి మాట్లాడేమనుకోండి, మీరు అదో పేడ మీద రాయేసినట్టే, అది మీ మొహం మీదకే వస్తుంది మళ్ళీ. కాబట్టి అలాంటప్పుడు కూడా మీరు ఎంత మౌనంగా ఉంటే మీరు అంత ఉన్నత దిశగా వెళ్ళగలుగుతారు. లేకపోతే అందులో మీరు వెళ్ళి ఇరుక్కున్నారనుకోండి, సాలెగూడులోకి వెళ్ళి ఇరుక్కున్నట్టే, మరి బయటికి రావడం చాలా కష్టం. అయినా మీకు తెలిసిన వాళ్ళ గురించి నువ్వు తెలిసినప్పుడు మీరు ఏదో మాట్లాడబోతారు, వాళ్ళు సహించలేరు. అవతల వాళ్ళు సహించలేక లేనిపోని నిందలు మీ మీద వేసి మిమ్మల్ని అపహాస్యం చేసి అవమానం పాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమంది అహంకారంతో మాట్లాడుతుంటారు. వాళ్ళ దగ్గర కూడా మనం ఎంత నిశ్శబ్దంగా ఎంత కామ్గా కూర్చుంటే అంత గౌరవాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అంత మాట్లాడే వాళ్ళకి భాష కూడా సరిగ్గా రాదు. కోపంతో మాట్లాడిన వాళ్ళకి అస్సలు భాష బాగా ఉండదు. అలాంటప్పుడు మనం ఎంత మౌనం వహిస్తే అంత మన విలువని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. తర్వాతది ఒక ఇంకో ఇద్దరు మనుషులు నిల్చొని కూర్చొని వ్యక్తి ఇంకో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు మనం వెళ్ళి మూడో వ్యక్తిగా అక్కడ వాళ్ళ దగ్గర ఏమీ మాట్లాడకూడదు, మన అభిప్రాయాలు తెలపకూడదు. ఎందుకంటే ఎవరి అభిప్రాయం వాళ్ళది. అవతల వాళ్ళు మనకి మంచి అవ్వచ్చు, లేదా మనకి వాళ్ళకన్నా చెడ్డ అవ్వచ్చు. కానీ తెలిపినంత మాత్రాన్ని అవతల వాళ్ళు మారుతారా? మారరు. మీ మీద కూడా చెడ్డగా ప్రోపగాండా చేసుకుందికి వాళ్ళకి యువతల ఇద్దరు వ్యక్తులకి అవకాశం ఇచ్చినట్టు అనమాట. ఎందుకంటేనండి వీళ్ళిద్దరు మీద మాట్లాడుతుంటారు, మనం ఏదంటామో వాళ్ళిద్దరు బాగా విని మన మీద మనం అన్న మాటలే బయటకు పెడతారు, వాళ్ళు అన్న మాటలు లోపలికి ఉంచేస్తారు. అప్పుడు మీకు ఎంతమందితో మనస్పర్ధలు, ఎన్ని గొడవలు వస్తాయి. కాబట్టి అలాంటప్పుడు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు, మాట్లాడుకొని అని మనం మౌనం వహించామనుకోండి, వాళ్ళు ఏమీ చేయలేరు మనని. అనుకొని అనుకొని వాళ్ళే వెళ్ళిపోతారు, మాట్లాడుకొని మాట్లాడుకొని వెళ్ళిపోతారు. ఇదేంటంటే కొంతమంది కావాలని మన మధ్యలో మధ్యలోకి లాగి వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పి మనం ఏమంటామో అది వాళ్ళకి చెప్పి అది ఆనందించే రకం. దానికే అంటారండి అది రాక్షస ఆనందం అని, పైసిక ఆనందం అని, ఇలా రకరకాలుగా అంటారు. ఇవాళకి అలాంటి కొంతమందికి ఎక్కువ అంటే మనసులు బాగా కఠినమైన మనసులు ఉంటాయి వాళ్ళకి కదండి. ఈరోజు ఎవరి గురించి మన దగ్గర చెడుగా మాట్లాడారంటే గ్యారంటీగా వాళ్ళు మన గురించి ఇంకోళ్ళ దగ్గర చెడుగా మాట్లాడతారు. కొంతమంది తర్వాత ఏంటంటే అసంపూర్తి, సగం సగం విషయాలు తెలుస్తాయి, సగం సగమే తెలుస్తాయి. దాన్ని వెళ్ళి ఇంకోళ్ళకి చెప్పడం ఇంకోళ్ళకి చెప్పడం చేస్తాం. దానివల్ల ఏమవుతుంది, అది అసంపూర్తి ఇది అంటే సగం సగమే తెలిసి మనం చెప్పింది అబద్ధం అని తెలిసి మనం అవమాన పాలవుతాం. కాబట్టి మనకి తెలియలేదనుకోండి, పూర్తిగా ఏ విషయం తెలియదు అనుకోండి, మనం మాట్లాడకుండా ఉండడం ఉత్తమం. తెలిసి సగం తెలిసిన తర్వాత నాకు ఇంత తెలిసింది, మీకు ఏమన్నా తెలుసా అని అడుగుతాం. ఎందుకు మనకి ఎందుకు తెలిసింది, వాళ్ళకి తెలుసును. తెలిస్తే వాళ్ళ అవసరము మనకు మనకు అవసరం ఉంటే వాళ్ళు చెప్తారు, లేకపోతే చెప్పరు. దీనివల్ల ఏమిటవుతుందంటే ఈ సగం సగం న్యూస్ మనం వెళ్ళి అందరికీ చెప్పడం వల్ల అవమాన పాలవుతాం, మానసిక శాంతి కోల్పోతాం, నలుగురితో నానా మాటలు తింటాం. కాబట్టి మీకు పూర్తి సమాచారం తెలిస్తేనే ఏదైనా విషయం మాట్లాడండి. తెలియలేదనుకోండి చక్కగా మౌనంగా ఉండండి. మనం అనుకోవచ్చు అలాంటి వాళ్ళు మన చిన్న చూపు చూస్తున్నారు, ఇలా చేస్తున్నారంటే మనం తెలివి తక్కువ వాళ్ళం, మనకి ఏమీ తెలియదు, వాళ్ళు మన ముద్దుల్లాగా, మన చేతకాని వాళ్ళలాగా, లేదా మన గర్విష్ఠులమని వాళ్ళు ఏదో అనుకుంటున్నారని మనం ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే మనమేమిటో మనకి తెలుసును, అవతల వాళ్ళకి మనం నచ్చలేదు, అందరికీ అందరూ నచ్చాలని ఉండదు. అలాంటప్పుడు మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. తర్వాత మా పాయింట్ ఏంటంటే, ఒక వ్యక్తి ఎవరైనానండి మన దగ్గరికి వచ్చి వాళ్ళ కష్టమో సుఖమో ఏదో చెప్తున్నారనుకోండి, అప్పుడు వెక్కిరింతగా మాట్లాడకూడదు, తీసి పారేయకూడదు, విని విన్నట్టు ఉండకూడదు, శ్రద్ధగా వినాలి. ఎందుకంటే అవతల వ్యక్తి నీకు వచ్చి చెప్పాడు అంటే నీ మీద ఎంత నమ్మకం ఉంది అవతల వ్యక్తికి.
ఎంతో నమ్మకం ఉంటేనే చెప్తాడు. అందరికీ చెప్ప అందరికీ చెప్పరు కదా. ఎంత తెలివి తక్కువ వాడు కూడా అన్ని వ్యక్తి అన్ని విషయాలు అందరికీ చెప్పడు. ఇతను చెప్పాడు అంటే నీ మీద నీకు అతనికి ఎంతో నమ్మకం ఉంది కాబట్టి అలా చెప్పాడు అని నువ్వు అతని మాటకి విలువ ఇచ్చి విని గౌరవించి నువ్వేమన్నా చెయ్యగలిగితే సహాయం సలహాలు చెయ్యి, అంతేగాని అతన్ని నిర్లక్ష్యంగా చూడకు. వ్యక్తి చెప్తున్నప్పుడు కష్టసుఖాలు పూర్తిగా వినండి, సగంలో మాట్లాడకండి, పూర్తిగా వినండి. ఆ సమస్యకి మీకు పరిష్కారం తెలిస్తేనే చెప్పండి, లేకపోతే నాకు తెలియదమ్మా ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళి అడగమ్మా అని చెప్పండి. అంతేగాని తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో ఏదో మన అడిగాడు కదా అని గొప్ప కొద్దీ వాళ్ళకి ఏదో సమాధానం చెప్పకూడదు. తెలిసి తెలియకుండా చెప్తే అతని సమస్య ఇంకా పెరగచ్చు, పెద్దదవ్వచ్చు, అతని కష్టాల్లో పడేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. కాబట్టి తెలిస్తేనే చెప్పాలి. ఇది చాలా ముఖ్యమైనది ఏంటంటే అండి ఈ విషయంలోని, ఇతని అతను ఎవరన్నా ఏమన్నా వచ్చి మన కష్టసుఖాలు చెప్తే వెళ్ళి మూడో వ్యక్తికి చెప్పకూడదు. అతను నిన్ను నమ్మి పూర్తిగా నీ మీద విశ్వాసంతో చెప్పినప్పుడు అతని కడుపులో మనసులో దాచుకోవాలి. ఇంకో వ్యక్తి దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనే మాట్లాడకూడదు. ఎవరైనా ఒక వ్యక్తి కోపంగానో మనం అంటే కిట్టని వాళ్ళు మనతోటి ఏదో వాదన వేసుకుందికి మన ఇంటి మీదకి వచ్చినా మన దగ్గరికి వచ్చినా కూడా అలాంటప్పుడు మనం ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత మంచిదన్నమాట. ఎందుకు మీరు మాట్లాడద్దంటేనండి, వాళ్ళు కోపంలో ఉన్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళ ఆలోచన కానీ మాటకు కానీ ఏమీ అదుపు ఉండదు, వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు మనం కూడా మాట్లాడామనుకోండి ఆ సమస్య చాలా పెద్దదవుతుంది. అది పరిష్కారం చేసుకునే సమస్యే, కానీ దీని ఇప్పుడు ఈ వాదన ప్రతివాదన వల్ల ఆ సమస్య పెరిగి పెద్దదైపోయి అస్సలు పరిష్కారం చేసుకోలేనంత సమస్యగా అయిపోయి బంధాలు బంధుత్వాలు దూరం అవుతాయి. టైంలో మనం నిశ్శబ్దంగా ఉన్నాం అనుకోండి, వాళ్ళకే అనుభవానికి వస్తుంది, చేతన్ని అనవసరంగా అన్ని మాట్లాడినా అతను ఏం మాట్లాడలేదు కదా, నేను ఎందుకు ఇంత తప్పు పని చేశాను అనే రియలైజేషన్ వచ్చి పశ్చాత్తాపడుతూ ఉంటాడు. అతను అతనే మన దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పచ్చు. కోపంతో ఉన్న మనిషితో వాదించామనుకోండి, అగ్నిలో ఆజ్యం పోయడం ఉంటారు. అంటే నిప్పులో నెయ్యి వేస్తాం చూసారా, హోమాలు చేస్తున్నప్పుడు అది అంత మంట పైకి లేస్తుంటుంది. అంతే, కోపంతో వాదిస్తే అది కూడా అంతే అవుతుందన్నమాట. దానివల్ల నష్టాలెన్నో మనం అనుభవించాల్సి ఉంటుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటేనండి, ఒక సమస్య ఉంటుంది అక్కడ, ఆ సమస్యతో మనకి సంబంధం లేదు, మనకు అవసరం లేదు, అయినా వెళ్ళి కలగజేసుకొని ఉచిత బోడి సలహాలని అంటుంటే సార్ అలా ఇస్తూ ఉంటాం చూసారా. అప్పుడు అది ఆ సమస్య జటిలమైపోయి అవతల వాళ్ళు బాగానే ఉంటారు, మన పీకకి చుట్టుకొని చాలా కష్టాల్లో దూరుతాం. కాబట్టి అలాంటప్పుడు కూడా మనం మౌనంగా ఉండడమే మంచిది. చూసారండి ఎంత బాగున్నాయి అనేవి. మనం అసలు నిజంగా అనుకుంటాం మనకు అన్నీ తెలుసు అనుకుంటాం, చాలా విషయాలు తెలియవు మనకి. ఆవేశం కోపం వచ్చినప్పుడు ఎలా అదుపులో పెట్టుకోవాలి, అవతల వాళ్ళు కోపంలో ఉన్నప్పుడు మనం ఎందుకు మాట్లాడకూడదు మనకి తెలియవు.
అంటే ఒకవేళ తెలిసిన ఆ టైంలో మనము అదుపులో పెట్టుకోలేం. ఇలాంటి మాటలు వింటూ ఉంటే గ్యారంటీగా అదుపులో పెట్టుకోగలుగుతాం. ఇవండి వాళ్ళు నేను చెప్పదలుచుకున్న మాటలు. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.